మన శరీరం బలంగా ఉండాలంటే బోన్ హెల్త్ కూడా ఇంపార్టెంటే. అందుకే మన ఆహారంలో విటమిన్ డి, కాల్షియంతో పాటు విటమిన్ కే ఎక్కువగా ఉండే పదార్థాలను భాగం చేసుకోవాలని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. విటమిన్ కే రిచ్ ఫుడ్స్ తినడం వల్ల ముప్పై రోజుల్లోనే మీకు ఆ రిజల్ట్ తెలుస్తుందని, బోన్స్ స్ట్రాంగ్ గా అవుతాయని చెబుతున్నారు. మరి ఆ ఫుడ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. మునగాకు. దక్షిణాది వంటకాల్లో మునగ ఓ ముఖ్యమైన పదార్థం. మునక్కాయ, మునగాకులను వంటల్లోకి వాడతారు. ఈ మునగాకుల్లో విటమిన్ కే అధికంగా ఉంటుంది. వంద గ్రాముల మునగాకుల్లో ఆరు వందల మైక్రోగ్రాముల విటమిన్ కే ఉంటుంది. ఆ ఆకులను వంటల్లో వాడటం వల్ల ఫ్లేవర్ రావడమే కాదు, మీ ఎముకల పుష్టి కూడా పెరుగుతుంది. పాలకూర. ఐరన్ ఎక్కువగా ఉండే పాలకూరలో విటమిన్ కే కూడా అధికంగానే ఉంటుంది. వంద గ్రాముల పాలకూరలో నాలుగు వందల ఎనభై మూడు మైక్రోగ్రాముల విటమిన్ కే ఉంటుంది. ఈ పాలకూరను లైట్ గా కుక్ చేసుకుని తినడం వల్ల ఈ విటమిన్లు ఎక్కువగా మన శరీరంలోకి వెళతాయని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. మెంతాకులు. మెంతాకులను తినడం వల్ల కూడా మీ విటమిన్ కే లెవెల్స్ పెరుగుతాయి. వంద గ్రాముల మెంతాకుల్లో నూట ఎనభై మైక్రోగ్రాముల విటమిన్ కే ఉంటుంది. దీనివల్ల బోన్ హెల్త్ ఇంప్రూవ్ కావడమే కాక మీ బ్లడ్ షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్లో ఉంటాయి. కొత్తిమీర. మనం ఎక్కువగా టేస్ట్ కోసం వంటల్లో ఉపయోగించే కొత్తిమీరలోనూ విటమిన్ కే పుష్కలంగా ఉంటుంది. వంద గ్రాముల కొత్తిమీరలో మూడు వందల పది మైక్రోగ్రాముల విటమిన్ కే ఉంటుంది. కాబట్టి కొత్తిమీరను డైలీ డైట్లో భాగం చేసుకోవడం మీ బోన్ హెల్త్ కు మంచిదని డైటీషియన్లు చెబుతున్నారు. స్ప్రింగ్ ఆనియన్స్. సూప్ సలాడ్స్ లో వాడే స్ప్రింగ్ ఆనియన్స్ లోనూ విటమిన్ కే సమృద్ధిగా ఉంటుంది. వంద గ్రాముల స్ప్రింగ్ ఆనియన్స్ లో రెండు వందల ఏడు మైక్రోగ్రాముల విటమిన్ కే ఉంటుంది. ఇక బ్రోకలీ. ఈ మధ్యకాలంలో బ్రోకలీ కూడా మన ఇండియన్ మీల్స్ లో భాగమైపోతోంది. ఇది మంచి పరిణామం, ఎందుకంటే ఈ బ్రోకలీలోనూ విటమిన్ కే హై ఉంటుంది. వంద గ్రాముల బ్రోకలీలో నూట నలభై ఒక్క మైక్రోగ్రాముల విటమిన్ కే ఉంటుంది. దీనిని స్టీమ్ చేసుకుని తింటే బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయని వైద్యులు చెబుతున్నారు. క్యాబేజ్. ఇందులోనూ విటమిన్ కే అధికంగా ఉంటుంది. వంద గ్రాముల క్యాబేజ్లో ఎనభై రెండు మైక్రోగ్రాముల విటమిన్ కే ఉంటుంది. ఇది మీ బోన్ హెల్త్ ను ఇంప్రూవ్ చేస్తుంది. ఇక క్యాబేజీలో కీళ్లవాపును తగ్గించే లక్షణం కూడా ఉంది. కాబట్టి దీనిని కూడా మీ డైట్లో భాగం చేసుకోవాలని అంటున్నారు ఆరోగ్య నిపుణులు. తోటకూర. ఈ పాపులర్ ఆకుకూరలోనూ బోలెడంత విటమిన్ కే ఉంటుంది. వందల్లో కాదు, ఏకంగా వేల మైక్రోగ్రాముల్లో ఉంటుంది. వంద గ్రాముల తోటకూరలో ఏకంగా ఒక వెయ్యి నూట నలభై మైక్రోగ్రాముల విటమిన్ కే ఉంటుంది. ఇందులో కాల్షియం కూడా అధికమే. సో బోన్ హెల్త్ ఇంప్రూవ్ అవ్వాలంటే మీ లిస్ట్లో టాప్లో ఉండాల్సిన ఫుడ్ ఐటెం ఇదే. ఆవాకులు. మస్టర్డ్ గ్రీన్స్. అదే ఆవాకుల్లో విటమిన్ కే ఎక్కువే. వంద గ్రాముల ఆవాకుల్లో ఏకంగా ఐదు వందల తొంభై మూడు మైక్రోగ్రాముల విటమిన్ కే ఉంటుంది. అందుకే వీటిని కూడా మీ డైట్లో భాగం చేయాలని న్యూట్రిషనిస్టులు సూచిస్తున్నారు. సోయాబీన్స్. ఇక ఈ సోయా చిక్కుడులోనూ విటమిన్ కే పోషకాలు అధికంగానే ఉంటాయి. ముఖ్యంగా ఇందులో కే టూ అధికంగా ఉంటుంది. ఇది ఎముకల్లోకి కాల్షియం వెళ్లడంలో సహాయపడుతుంది. ఈ పది రకాల ఆహార పదార్థాలను మీ డైట్లో భాగం చేసుకోవడం ద్వారా మీ బోన్ హెల్త్ మెరుగవుతుందని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు.